రాగులు చూడ్డానికి చిన్నగా సన్నగా అనిపిస్తాయి, కానీ పోషకాలు మాత్రం దండిగానే ఉంటాయి. ఈ చిరుధాన్యాల్లో ప్రోటీన్లతో పాటు పీచు పదార్థం కూడా సమృద్ధిగా ఉంటుంది. నెమ్మదిగా జీర్ణమయ్యే రాగుల్ని ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు, స్థూలకాయులకు నిజంగా ఒక వరమనే చెప్పచ్చు. రాయలసీమ, కర్ణాటక ప్రాంతాల్లో అయితే నిత్యం రాగి సంగటి ఉండాల్సిందే. ఈ చిట్టి రాగుల్ని పొడి కొట్టుకుని జావలాగా కాచుకుని నిత్యం తాగుతుంటే మనకెన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని చెబుతారు నిపుణులు. రాగులు, రాగి జావతో వనగూరే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
తృణధాన్యాలైన రాగులు శరీరానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. కాల్షియం, ప్రోటీన్లు, మినరల్స్తో పాటు శరీరానికి కావలసిన పోషకాలన్నీ రాగుల్లో ఉంటాయి. అందుకే మనం తీసుకునే ఆహారంలో రాగులతో తయారుచేసే రాగి సంగటి, రాగి రొట్టెలు, రాగి జావ ఉంటే శరీరానికి చాలా మంచిది అంటున్నారు నిపుణులు. రాగుల్లో పీచు పదార్థం అధిక శాతంలో ఉంటుంది. రాగితో చేసిన పదార్థాలు తొందరగా జీర్ణమవుతాయి. రాగి జావని మన డైట్లో చక్కగా ఉపయోగించుకోవచ్చు. రాగి జావ మన శరీరంలో సత్తువ పెంచుతుంది. ప్రతిరోజూ రాగి డైట్ ఫాలో అయితే బరువు సులువుగా తగ్గుతారు. వేసవికాలంలో చలువ చేసే రాగి జావ మిగతా కాలాల్లో ఒంట్లో ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. రాగుల్ని కాల్షియం ఖజానాగా చెప్పవచ్చు. ఈ ధాన్యం తింటే ఎముకల్లో పటుత్వం పెరుగుతుంది. అందుకే ప్రతిరోజూ రాగి సంగటి తినేవారు మిగతా వ్యక్తులతో పోలిస్తే కాస్త గట్టిగా ఉంటారు. రక్తంలో గ్లూకోజ్ శాతాన్ని రాగులు చక్కగా అదుపులో ఉంచుతాయి. రాగుల్లోని అమినో ఆమ్లాల వల్ల శరీరంలోని కొవ్వు పదార్థాలు త్వరగా కరిగిపోతాయి. ముఖ్యంగా శరీరానికి హాని చేసే చెడు కొలెస్ట్రాల్ని రాగులు బాగా తగ్గిస్తాయి. అధిక రక్తపోటును రాగులు చక్కగా నియంత్రిస్తాయి. రాగుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా ట్రిప్టోఫాన్, అమినో యాసిడ్స్ వల్ల ఆందోళన, మానసిక ఒత్తిడి, మైగ్రేన్ తలనొప్పి లాంటివి దరికి చేరవు. దీంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాగుల్లోని calcium, iron, niacin, thiamine, riboflavin వంటి పోషకాలు మన కండరాల్ని పటిష్టంగా ఉంచుతాయి. రాగుల్లో ఐరన్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. తద్వారా రక్త ప్రసరణ సాఫీగా సాగేలా చేస్తుంది.
తృణధాన్యాలైన రాగుల్ని, రాగి జావను మనం మెనూలో ఒక భాగంగా చేసుకుంటే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయో తెలుసుకుందాం కదా.